Welcome to SAS TV. నేను మీ సుప్రియ. కలియుగ వైకుంఠం అనగానే మనకి గుర్తుకు వచ్చేది తిరుమల. అందరికంటే ధనవంతుడు అంటే ప్రపంచంలోకెల్లా ధనవంతుడు ఎవరు అనగానే శ్రీవారే గుర్తొస్తారు. తిరుమల శ్రీవారికి సంబంధించి తలనీలాలను అర్పించడంలో వచ్చే ఆదాయం దాదాపుగా 100 కోట్లకు పైగా ఉంటుంది. అంత ఆదాయం ఆయనకి లభిస్తుంది. అదేవిధంగా వడ్డీ కాసులు అనగానే పేరు ఆయనదే గుర్తొస్తుందన్నమాట. ఆ విధంగా డిపాజిట్ల విషయానికి వచ్చినట్లయితే ఈయనకి 150 కోట్లకు పైగా బ్యాంకుల ద్వారా ఆదాయం అనేది లభిస్తోంది. ఇలా ఈయనకు కోట్లకు పైగా ఆదాయం ఉందన్నమాట. అటువంటి శ్రీవారిని దర్శించుకోవాలంటే పుణ్యం చేసుకో ఉండాలి. దాదాపుగా తిరుమలకి కోట్లలో ఆదాయం వస్తుంది. హుండీ లెక్కింపు కావచ్చు, లేదా ఆయనకు బంగారం విషయానికి వచ్చినట్లయితే టన్నుల లెక్కన ఉంటుంది. ఇక విదేశాల్లో స్థిరాస్తుల విషయానికి వచ్చినట్లయితే 40,000 కోట్లకు పైగానే ఉందని చెప్పాలి. అలాంటి ఆలయంలో పనిచేసే అర్చకులకు ఇంకా ఏ విధంగా జీతాలు ఉంటాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వంలో అర్చకులకు మిరాసీ విధానం ద్వారా వేతనం అనేది చెల్లించేవారు. అంటే మిరాసీ విధానం అంటే వాళ్ళకి ప్రసాదంలో వాటా ఇవ్వడం అన్నమాట. దాదాపుగా ప్రసాదంలో 51 లడ్లు ఉంటే వాటిలో 11 లడ్లు మిరాసీ విధానం ద్వారా అర్చకులకు అందుతుంది. ఆ లడ్లను వాళ్ళు అమ్ముకునే హక్కు కలిగి ఉంటారు. సో ఆ విధంగా వాళ్ళకి వేతనం అనేది చెల్లించేవారు. కానీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మిరాసీ విధానాన్ని రద్దు చేశారు. అర్చకులు దీనికి వ్యతిరేకంగా పోరాటాలు కూడా చేశారు. కోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పటికీ ఆ కేసు నడుస్తూనే ఉంది. ఇప్పుడు దాదాపుగా 5 లక్షలకు పైగా లడ్డూలు తయారవుతున్నాయి. సో ఆ లెక్కన 90,000కు పైగా లడ్డూలు అర్చకులకు అందాల్సి ఉంటుంది. వీరి ఆదాయం రోజుకి 26 లక్షల దాకా ఉండాలి. అలాంటి మిరాసి విధానాన్ని రద్దు చేయడంతో అర్చకులు ఇప్పటికీ పోరాటం జరుపుతూనే ఉన్నారు. వారికి న్యాయం జరగాలని కోరుతున్నారు.